హాయ్ ఫ్రెండ్స్, ఎలాంటి మేకప్ లేకుండా, బీబీ క్రీమ్, సీసీ క్రీమ్ వాడకుండా మనమైతే చాలా అంటే చాలా సింపుల్గానైతే రెడీ కావచ్చు. ఈ వీడియోలో మీకైతే నేను ఎలా రెడీ అవుతానో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే నేనైతే రోజ్ వాటర్ స్ప్రే చేసుకున్నాను. రోజ్ వాటర్ మన స్కిన్ని చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఇంకా పిహెచ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది. దాని తర్వాత నేనైతే ఇక్కడ క్రీమ్ వాడాను కదా, ఈ క్రీమ్లో kojic acid, vitamin C, vitamin E అనేది ఉంది. ఒకవేళ ఈ క్రీమ్ మీకు కావాలంటే లింక్ అయితే అని నా కమెంట్ బాక్స్లో రాయండి, మీకైతే డిఎం చేస్తాను. తర్వాతనైతే నేను ఇక్కడ శాండిల్వుడ్ అయితే పౌడర్ అయితే వాడాను. ఇది ఎలాంటి కాంపాక్ట్ పౌడర్ కాదు, ఇది నార్మల్ పౌడర్. దీనివల్ల మీ ఫేస్లో ఉన్న పింపుల్స్, మీ ఫేస్లో ఎలాంటి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న ప్రాబ్లం కూడా పోతుంది. ఎందుకంటే దీంట్లో హరిద్ర, తులసి, నీమ్, తేజ్ పత్తా, కపూర్, కాంచన్, స్వీట్ చందన్ కొన్ని అయితే దీంట్లో ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ మన ఫేస్కి చాలా అంటే చాలా మంచిది. మీకోసం అయితే ప్యాచ్ టెస్ట్ కూడా నేను చేసి చూపిస్తాను. ఈ పౌడర్ మన స్కిన్కి ఇలా పెట్టంగానే మన స్కిన్లోనైతే చాలా అంటే చాలా కలిసిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయేదో చూసారు కదా. ఈ పౌడర్ పెట్టుకున్న తర్వాత మన స్కిన్ అనేది, నా స్కిన్ ఎంత గ్లోయింగ్ అయిందో చూసారు కదా. తర్వాతనైతే నేనైతే కాటుక పెట్టుకున్నాను. నేనైతే హుడా వాళ్ళదైతే లిప్స్టిక్ పింక్ కలర్లో వాడుతున్నాను. చాలా అంటే చాలా బేబీ లిప్స్ లాగానైతే కనపడుతుంది. చూసారు కదా ఎంత బాగుందో ఈ షేడ్, నాకైతే చాలా నచ్చింది. నేనైతే కళ్ళకైతే ఎలాంటి ఐ షాడో అయితే యూజ్ చేయను. అందుకోసమే మా పాపది హిమాలయ మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంది కదా, అది కొంచెం తీసుకున్నాను. ఆ లిప్స్టిక్ దానిలో కొంచెం యాడ్ చేసుకొని కళ్ళ పైననైతే పెట్టుకుంటాను. ఇది పెట్టుకున్న తర్వాత ఎవరైనా చూసినప్పుడు మీరు మేకప్ చేసుకున్నారా అని ఇలా కనపడుతుంది. ఇక్కడనైతే నేనైతే నా స్కిన్కి ఏ ఏ ప్రోడక్ట్ వాడానో అలా దానివల్ల నా స్కిన్కి అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా నా స్కిన్ అయితే ఇంకా గ్లోయింగ్ అయితే కనపడుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడనైతే నేనైతే చిన్న బొట్టు పిల్లనైతే పెట్టుకున్నాను. అయితే ఈ శారీ వచ్చేసి నేనైతే మీషోలో తీసుకున్నాను. ఈ శారీ నాకు ఎలా ఉందో ఫ్రెండ్స్ నాకైతే కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇది కూడా చిన్న నెక్లెస్ ఉంది కదా, ఇది కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, 157 అంటే మీరు నమ్ముతారా?
ఎందుకంటే
మార్కెట్కి వెళ్ళి ఒక చిన్న ఐటమ్స్ కొనాలన్నా 200 నుంచి 500 వరకు మనం పే చేస్తాము. అలాంటిది మీషోలో 150 రూపీస్కి అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే నేను ఎలాంటి బీబీ క్రీమ్, సీసీ క్రీమ్, ఎలాంటి కాంపాక్ట్ వాడకుండానైతే ఇలా సింపుల్గానైతే రెడీ అయ్యాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? ఒకవేళ నచ్చితే నా వీడియోకి సపోర్ట్ చేసి లైక్, కమెంట్ చేసి నా పేజ్ని అయితే ఫాలో చేయండి. ఒకవేళ ఈ క్రీమ్, నేను పెట్టుకున్న క్రీమ్ ఒకవేళ మీకు కావాలంటే నా కమెంట్ బాక్స్లో లింక్ అని అడగండి, నేనైతే మీకైతే షేర్ చేస్తాను. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.